నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే డిఏ బకాయిలు. అసలు ఈ లెక్కలేంటి, ఈ శాతాల వెనకున్న కదేంటి, అంతా వివరంగా సులభంగా అర్థమయ్యేలా విడమర్చి చూద్దాం. సరే, ముందుగా అసలు విషయానికి వద్దాం. ఈ ప్రశ్నతో మొదలు పెడదాం. లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు. ఆ డబ్బు ఎక్కడికి పోయింది? అసలా మొత్తం ఎలా వచ్చిందో, ఆ లెక్కేంటో ఈరోజు మనం తేల్చేద్దాం. రైట్. మరి ఆ పెద్ద మొత్తానికి లెక్క ఎలా తేలిందో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ బకాయిల కథ ఎక్కడ మొదలైందో అక్కడ్నుంచి చూద్దాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, చివరిసారిగా డిఏ ఇచ్చింది జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో. ఆ తర్వాత నుంచి చెల్లింపులు ఆగిపోయాయి. అప్పటినుంచే బకాయిలు పేరుకుపోవడం మొదలైంది. ఇప్పటికీ సరిగ్గా ఐదు ఇన్స్టాల్మెంట్లు పెండింగ్లో ఉన్నాయి. సరే, మరి పెండింగ్లో ఉన్న ఆ ఐదు విడతలు ఏంటో, వాటి వివరాలేంటో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇక్కడ చూడండి, జులై ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి మొదలు పెడితే ప్రతి ఆరు నెలలకొకటి చొప్పున బకాయి పడుతూనే ఉంది. జులై ట్వంటీ ట్వంటీ త్రీలో త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ percent, తర్వాత జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరో త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ percent, ఇలా మొత్తం ఐదు విడతలు. ప్రతిదాని శాతం ఇక్కడ క్లియర్గా ఉంది కదా. సరే, ఇప్పుడు వీటన్నింటినీ కలిపితే మొత్తం ఎంత శాతం అవుతుందో చూద్దాం. సో ఆ ఐదు విడతల్ని కలిపితే ఉద్యోగులకు రావాల్సిన మొత్తం డిఏ పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంట్. ఇది చాలా చాలా ముఖ్యమైన సంఖ్య, ఎందుకంటే మన మొత్తం బకాయిల లెక్క అంతా ఈ శాతం మీదే ఆధారపడి ఉంటుంది. అయితే పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం అంటే అది కేవలం ఒక నంబర్. దాని అసలు విలువ మనకు తెలియాలంటే దాన్ని రూపాయల్లోకి మార్చాలి. అప్పుడే దాని ప్రభావమేంటో తెలుస్తుంది. సరే, మరి ఆ లెక్క ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ లెక్కలన్నీ మనకు సింపుల్గా అర్థం కావాలంటే ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. అనుకుందాం, ఒక ఉద్యోగి బేసిక్ పే అంటే మూల వేతనం నెలకు డెబ్భై వేల రూపాయలని. ఓకే, ఇక లెక్క మొదలు పెడదాం. అన్నిటికన్నా పాత బకాయి జులై రెండు వేల ఇరవై మూడు ఇన్స్టాల్మెంట్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. ఇది ఏకంగా ముప్పై నెలలుగా పెండింగ్లో ఉంది. అంటే మన డెబ్భై వేల బేసిక్ పే మీద దీని విలువ డెబ్భై ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలు. గుర్తుంచుకోండి, ఇది కేవలం మొదటి విడత మాత్రమే, కథ ఎక్కడితో అయిపోలేదు. నెక్స్ట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు విడత. ఇది కూడా త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ శాతమే. ఇది ఇరవై నాలుగు నెలలుగా పెండింగ్లో ఉంది. దీనివల్ల యాడ్ అయ్యే మొత్తం అరవై ఒక్క వెయ్యి నూట యాభై రెండు రూపాయలు. చూస్తున్నారుగా, అప్పుడే లక్ష దాటిపోయింది. ఆ తర్వాత జులై రెండు వేల ఇరవై నాలుగు, దీని డిఏ శాతం రెండు పాయింట్ ఏడు మూడు పర్సెంట్. ఇది పద్దెనిమిది నెలలుగా రావాల్సి ఉంది. సో మన లెక్కలో ఇంకో ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు యాడ్ అయ్యాయి.
ఇక నాలుగో విడత జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఇది వన్ పాయింట్ ఎయిట్ టూ శాతం, సరిగ్గా సంవత్సరం, అంటే పన్నెండు నెలల బకాయి. అంటే ఇంకొక పదిహేను వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. ఓకే, ఆల్మోస్ట్ చివరికొచ్చేశాం. ఫైనల్గా ఐదవది జులై రెండు వేల ఇరవై ఐదు ఇన్స్టాల్మెంట్ రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం. ఇది ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉంది. దీని విలువ పదకొండు వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయలు. సరే, ఇప్పుడు మన దగ్గర ఐదు విడతల లెక్కలు విడివిడిగా ఉన్నాయి. రైట్, ఇప్పుడు అసలు సమయం వచ్చింది. ఈ ఐదు విడతల బకాయిల్ని కలిపి ఆ ఫైనల్ ఫిగర్ ఎంతో చూసేద్దాం. ఈ టేబుల్లో చూడండి, మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నదంతా ఒక్కచోట ఉంది. ఏ ఇన్స్టాల్మెంట్, ఎంత శాతం, ఎన్ని నెలలు పెండింగ్, దాని బకాయి ఎంత, అన్నీ నీట్గా ఉన్నాయి. ఇది మొత్తం లెక్కకి ఒక పర్ఫెక్ట్ సమ్మరీ అనమాట. సో ఆ ఐదు అమౌంట్లను కలిపితే వచ్చేది లక్షా తొంభై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు. మనం ఈ విశ్లేషణ మొదట్లో అడిగాం కదా ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు సమాధానం ఇదే. డెబ్బై వేల బేసిక్ పే ఉన్న ఒక ఉద్యోగికి రావాల్సిన మొత్తం డిఏ బకాయిలు ఇవి. ఇది కేవలం ఒకసారే వచ్చే బకాయి మాత్రమే కాదు, దాని ప్రభావం ఇంకా ఉంది. ఈ మొత్తం పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏ గనక జీతంలో కలవడం మొదలైతే ప్రతీ నెల జీతం పదివేల నూట తొంభై రెండు రూపాయలు పెరుగుతుంది. ఇది ప్రతి నెలా జీతంపై పడే ప్రభావమన్నమాట. ఐదు విడతలు ఇప్పటికే బకాయిల లిస్టులో చేరిపోయాయి. ఇప్పుడు అందరి మెదళ్లలో ఒకే ప్రశ్న, మరి రాబోయే జనవరి నుంచి ఆరో విడత కూడా రాబోతోంది. అదైనా టైంకొస్తుందా, లేక అది కూడా ఈ బకాయిల లిస్టులోకి వెళ్తుందా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.